హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్లో ఉంటారో పర్టికులర్గా ఈ రీడింగ్ మీకోసం అండి. లేదా ఎవరైనా చూడొచ్చు, బట్ మీకు రెజినేట్ అయిందా లేదా అన్నది చూసుకోండి. బట్ పర్టికులర్గా ఎవరైతే నో కాంటాక్ట్ సెపరేషన్లో ఉన్నారో వాళ్ళ కోసం చేస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మళ్ళీ మీ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, అసలు వస్తారా, రీయూనియన్ అవుతుందా లేదా, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, ఎవరైనా చూడొచ్చు. అసలు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, తన ఫీలింగ్స్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి, తన ఎనర్జీ ఏంటి, ఫస్ట్ అవి చూద్దాం. నేను తన present energy five of pentacles. Okay, ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే మిస్సింగ్ ఎనర్జీ, లోన్లీ ఫీల్ అవడం. తను మర్చిపోవడానికి చాలా చాలా ట్రై చేశారు, బట్ తనకి అవ్వలేదు. ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, అదైతే షూర్. అంటే మీ వాల్యూ తనకు తెలిసి వచ్చింది అనమాట. మేబీ తను మీ పర్సన్ అనుకుని ఉండొచ్చు, ఓకే ఈ పర్సన్ లేకపోయినా నేను ఉండగలనే, ఏముంది అని. బట్ తనకి మీరు సెపరేట్ అయిపోయిన తర్వాత ఒక రియలైజేషన్ వచ్చింది, అది చాలా కష్టం. తను మీరు లేకుండా ఉండలేరు అనే ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అయితే తనకు వచ్చింది మీ పర్సన్కి. సో ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, లోన్లీ ఫీల్ అవుతున్నారు. ఎంతమంది ఉన్నా సరే మీరు లేరు తన లైఫ్లో అన్న వెళ్తే అయితే మీ పర్సన్ కనిపిస్తుంది ఖచ్చితంగా.
లోన్లీగా కూర్చుని బాధపడడం అలాంటివి చేస్తూ ఉన్నారు. అండ్ తన ఫీలింగ్స్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి? Justice, two of cups and chariot. ఖచ్చితంగా తనకి సెకండ్ ఛాన్స్ కావాలి, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అని అయితే కోరుకుంటున్నారు. చాలా గట్టిగా కోరుకుంటున్నారు. ఇక్కడ అన్ని పాజిటివ్ కార్డ్సే ఉన్నాయి. మేబీ యాక్షన్ తీసుకోవడంలో కొంచెం లేట్ అవ్వచ్చు కానీ because justice అంటే సెకండ్ ఛాన్స్. సో చేసిన దాంట్లో తన మిస్టేక్ ఉన్నా లేకపోయినా తను మీకు సారీ చెప్పాలని, రిలేషన్షిప్ని మళ్ళీ ఇదివరకట్లాగే తీసుకురావాలి. సో తనకి మీరు ఇంకో ఛాన్స్ ఇస్తారని ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Justice card. So second chance గురించి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ టూ ఆఫ్ కప్స్ అంటే మీరే తన సోల్మేట్ అని. సో మీరు అర్థం చేసుకున్నట్టు మీ పర్సన్ ఇంకెవరు అర్థం చేసుకోలేరు. సో మీరు ఇచ్చేంత విలువ ఇంకెవరు తనకి ఇవ్వలేరు అనే ఒక క్లారిటీ అయితే మీ పర్సన్కి వచ్చింది. అందువల్లే తను ఇక్కడ సెకండ్ ఛాన్స్ గురించి, రీయూనియన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అండ్ చారియట్, బట్ తను చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. ఎందుకంటే మీరు తన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా లేదా, మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా, మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఒకవేళ తను అప్రోచ్ అయితే. ఖచ్చితంగా తను అప్రోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, బట్ స్లో మూవింగ్గా ఉన్నారు. ఒకవేళ అయితే ఏంటి, ఎలా అప్రోచ్ అవుతారు? సో ఇలాంటి థాట్స్ అనేవి మీ పర్సన్కి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అందుకే స్లో మూవింగ్గా ఉన్నారు చారియట్. అంటే ఏమవుతుందని ముందే ఊహించుకొని ఇది అవ్వచ్చు ఇది అవ్వచ్చు అని ముందే సఫర్ అవుతున్నారు. And intentions, temperance, page of wands and two of wands. So temperance అంటే ఎమోషనల్లీ బ్యాలెన్సింగ్ చేసుకోవడం, తన ఎమోషన్స్ని కానీ ఫీలింగ్స్ని కానీ రైట్ now balance చేసుకుని పేషెన్సీగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి, మేషరాశి, సింహరాశి అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. సో తను కమ్యూనికేట్ చేయాలా లేదా మీరు కమ్యూనికేషన్ చేసే వరకు తను వెయిట్ చేయాలా అని అయితే ఆలోచిస్తున్నారు. Because two of wands అంటే చాలా చాలా డీప్ థింకింగ్. ఆల్రెడీ తనైతే డిసైడ్ అయిపోయారు, మీరే కావాలి, ఖచ్చితంగా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి, రీయూనియన్ అవ్వాలి అని తనైతే డిసైడ్ అయ్యారు. బట్ మీరు తనకి ఛాన్స్ ఇస్తారా లేదా అన్నదైతే మీ పర్సన్కి ఇంకా క్లారిటీ లేదు. అందువల్ల కొంచెం స్లో మూవింగ్గా ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయ్యి ఉండొచ్చు, air sign. And under the deck ace of cups, which is new beginning. మీ పర్సన్కి మీరంటే చాలా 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 ఇష్టం ఉంది. ఒకవేళ పాస్ట్లో మీ పర్సన్ రిలేషన్షిప్ వద్దు అని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటే తనకి ఒక రకమైన రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది. సో నేనే వదులుకున్నాను, ఇప్పుడు మళ్ళీ నేనే వెళ్ళి అడగాలి, ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో, మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇస్తారా ఇవ్వరా, ఇలాంటి చాలా ఫీలింగ్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. ఒకవేళ మీ పర్సనే కాదని వెళ్ళిపోయి ఉంటే, ఒకవేళ మీరు వద్దని వెళ్ళిపోయి ఉన్నా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అంటే ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి నాకు ఇక్కడ. తను ఏమీ ఈజీగా తీసుకున్నట్టయితే నాకు కనిపించట్లేదు. బట్ మన యాక్షన్స్ కూడా చూద్దాం.
దానికంటే ముందు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది కూడా చూద్దాం. Three of Pentacles, Ten of Swords and Knight of Pentacles, the Hierophant, Five of Wands and Eight of Swords. Under the deck Four of Wands. So me feelings, me intentions ఖచ్చితంగా ఇక్కడ మీరు కూడా చాలా స్టాక్ ఎనర్జీలో ఉన్నారు. మీరు మీ ఫ్రెండ్స్తో లేదా మీకు తెలిసిన వాళ్ళతో డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది మీ రిలేషన్షిప్ గురించి. మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ పెయిన్ఫుల్ ఎనర్జీ కన్నా మీరు ఎక్కువ స్టాక్ ఎనర్జీలో ఉన్నారు. And eight Knight of Pentacles, మీరు కూడా స్లో మూవింగ్గా ఉన్నారు. బట్ మీకు హానెస్టీ కావాలి, స్టెబిలిటీ కావాలి రిలేషన్షిప్లో, because marriage commitment. So మీరు టైంపాస్కి అయితే ఏ రిలే ఏ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలని అయితే అనుకోవడం లేదు. మీరు హానెస్ట్గా సీరియస్గా రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్నారు కాబట్టి అటువైపు నుంచి కూడా మీరు హానెస్టీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. And the Hierophant, Five of Wands and Eight of Swords. Hierophant అంటే అగైన్ మ్యారేజ్ అండ్ కమిట్మెంట్, ఇస్తారా ఇవ్వరా? సో అవతల పర్సన్ మళ్ళీ రీయూనియన్ అయినా మా రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తుందా వెళ్ళదా? ఆర్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మేము సరిగ్గా కలిసి ఉంటామా ఉండమా? లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే, లైక్ ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నా పర్సన్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి నాకు తక్కువ ఇస్తారా, అంటే వాళ్ళ పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి నాకు తక్కువ ఇస్తారా? ఇలా మీకు చాలా చాలా క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉన్నాయి. సో ఎవరైతే మ్యారేజ్ ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీరు ఇక థర్డ్ పార్టీ ఇష్యూ వల్ల బాధపడుతున్నారు. అండ్ ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు తీసుకువెళ్తారా లేదా అన్నది మీకు ఎక్కువ డౌట్ఫుల్గా ఉంది. అందుకే మీరు చాలా చాలా స్టాక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఇక్కడ మీకు మేజర్గా మళ్ళీ రీయూనియన్ అయినా మీరు ఒకటే ఆలోచిస్తున్నారు, నాకు కమిట్మెంట్ కావాలి, స్టెబిలిటీ కావాలి. సో అవి రెండు లేకుండా అయితే నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అని ఒక థాట్లో అయితే మీరు ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. ఎర్త్ సైన్, చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఎయిట్ ఆఫ్ సోర్స్, మీరు ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. Because eight of swords అనేది మీరు దీని నుంచి బయటికి రాలేకపోతే next energy nine of swords, which is again ఇంకా ఓవర్ థింకింగ్ అనమాట. ఇది ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే స్టక్ అవడమే. నైన్ ఆఫ్ సోర్స్లో కనుక మీరు వెళ్తే అది చాలా ఓవర్ థింకింగ్, దాని నుంచి బయటికి పడాలంటే చాలా చాలా కష్టం, మెంటల్గా చాలా ప్రెషర్కి లోన్ అవుతారు.
సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. The Lovers, Seven of Wands, Six of Pentacles and Ten of Cups. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ మీరు ఫస్ట్ టైం వద్దన్నా, సెకండ్ టైం వద్దన్నా మీ పర్సన్ ఫైట్ చేయాలి, తను ఒప్పుకునే వరకు నేను కాల్ చేస్తూనే ఉంటాను లేదా టెక్స్ట్ చేస్తూనే ఉంటాను అనే ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీతో మాట్లాడాలి, ఎలాగైనా సరే ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఒకవేళ ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే కనుక ఖచ్చితంగా మీ పర్సన్ ఆ ఫ్యామిలీ ఇష్యూస్ అన్నింటినీ సార్ట్అవుట్ చేయాలి. ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలి లేదా మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. What ever, ఇక్కడ మేల్ అండ్ ఫిమేల్ జెండర్ మనకు తెలియదు కాబట్టి ఇద్దరు ఒకే చోట ఉండేలా చూసుకోవాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఎయిర్స్ అని అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. అట్ the same time తన ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే మీరైతే రిలేషన్షిప్లో ఇప్పటివరకు ఎంత వరకు పెట్టారో మీ పర్సన్ మేబీ పాస్ట్లో అంత ఎఫర్ట్స్ పెట్టకపోయి ఉండొచ్చు. బట్ now ఇప్పుడు మీ పర్సన్ కూడా అంత ఎఫర్ట్ పెట్టాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్లో చాలా చేంజ్ అయితే కనిపిస్తుంది. మీరంటే చాలా ప్యాషన్, ఇష్టం కూడా కనిపిస్తున్నాయి. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నా చూద్దాం. రీయూనియన్ అవుతుందా లేదా? Two of Pentacles, Seven of Cups and Seven of Swords and Queen of Pentacles. ఇక్కడ ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయినా మీకు మీ పర్సన్ మీద కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. సో అందువల్లే ఇక్కడ జగ్లింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, కన్ఫ్యూజింగ్ ఎనర్జీ కనిపిస్తుంది అండ్ ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో ఒకసారి క్లారిఫై చేద్దాం కార్డ్స్ని. మేబీ మీ పర్సన్ చెప్పిన మాట నిలబెట్టుకుంటారా లేదా? సో మీరు చాలా జగులు అవుతున్నారు ఇక్కడ. మెజిషియన్, మేబీ ఇన్ పాస్ట్ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు. Because magician with seven of swords చాలా sneaky energy, manipulating energy. So మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారా? సో నేను మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇవ్వాలా వద్దా? మళ్ళీ ఈ రిలేషన్షిప్లో వెళ్తే నేను మళ్ళీ బయటికి రాలేనేమో, మీ పర్సన్ టాక్సిక్ అన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ నాకు రీయూనియన్ అయితే కనిపించట్లేదండి టు బీ హానెస్ట్. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మీరు వద్దన్నా మళ్ళీ మళ్ళీ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ ఒక రకమైన స్టక్ ఎనర్జీ ఉంది. మీకు మీ పర్సన్ మీద నమ్మకం లేక మీరు ఇంకా సెకండ్ ఛాన్స్ ఇవ్వాలని అయితే అనుకోవడం లేదు. మేబీ తను మిమ్మల్ని అప్రోచ్ అయ్యే విధానాన్ని బట్టి కానీ, లేదా తను యాక్షన్ తీసుకున్నప్పుడు మీతో చెప్పే మాటలు బట్టి కానీ మీరు అది డిసైడ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బట్ ఇక్కడైతే కంప్లీట్ రీయూనియన్ అయితే కనిపించడం లేదు, ఖచ్చితంగా కనిపించడం లేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం.
Three of Wands, Four of Swords, Hanged Man, under the deck Nine of Swords. So over thinking చేయొద్దు. ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తూ స్టక్ ఎనర్జీలో ఉంటూ బాధపడుతూ కూర్చుంటారో ఈ మెసేజ్ ఖచ్చితంగా మీకోసమే. మీరు హీల్ అవ్వండి. హీల్ అవ్వడం చాలా చాలా important because Four of Swords. So మీకు ఎంత బాధ ఉన్నా ఒక రెండు రోజులు కూర్చుని బాధపడండి, దాని తర్వాత what next అని ఆలోచించండి. సో ఫస్ట్ హీల్ అవ్వండి. హీల్ అయిన తర్వాత ఖచ్చితంగా మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి, మిగతా వాటి మీద లైక్ కెరియర్, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ కిడ్స్ గురించి కానీ, ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి కానీ. సో దేని మీద మీదైతే ఫోకస్ చేయాలనుకుంటున్నారో దాని మీద ఫోకస్ చేయండి. ఓకే, అంతేగాని అలా స్టక్ ఎనర్జీలో ఉంటే ఇది మీకు మెంటల్లీ చాలా చాలా ఎఫెక్ట్ అయితే కలిగిస్తుంది. సో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ మీద ఫోకస్ చేయాలి, హీలింగ్ మీద ఫోకస్ పెట్టాలి. అది చాలా చాలా important. So romantic love messages చూద్దాం. Passion, allow your heart and soul to sing with joy. So ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండండి అండ్ హ్యాపీగా ఉండండి. ప్రెజెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అది మీకు మీ వైబ్లో ఉన్న పార్ట్నర్ని అట్రాక్ట్ చేయడానికి అయితే సహాయపడుతుంది. And finances and career, financial issues are a factor in your love life right now. కొంతమందికి financial issues, money matters maybe మీ రిలేషన్షిప్లో ఫ్యాక్టర్ అయ్యి ఉండొచ్చు మేజర్గా. And let your friends help you, ask for and accept support from others. ఎవరైతే ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవాలి అనుకుంటున్నారో లేదా వేరే అదర్ పర్సన్స్ హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నారో రిలేషన్షిప్లో, ఎస్ మీరు తీసుకోవచ్చు. దా అది మీ రిలేషన్షిప్కి హెల్ప్ అవుతుంది. And under the deck, let go of control issues, allow the allow the situation to unfold naturally. So ఏదైనా ఒక సిచ్యువేషన్ని మీరు బలవంతంగా మీకు నచ్చి మీకు అనుకూలంగా మార్చుకునేటట్టు అయితే చెయ్యొద్దు. సో దాన్ని న్యాచురల్గా ఎలా అన్ఫోల్డ్ అవ్వాలో అలాగే అన్ఫోల్డ్ అవ్వనివ్వండి, టైం పట్టిన. Religious factors, your love life is influenced by your religious upbringing and spiritual path. So me maybe religious factors మీ రిలేషన్షిప్కి వన్ ఆఫ్ the factor అయ్యి ఉండొచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలి అంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలి అంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.